Hey hi friends, welcome back to our channel Village Star ramesh. ఇగో ఇప్పుడే బులోర్ వచ్చింది ఫ్రెండ్స్. మా బ్యాండ్ బ్యాచ్ తిరుపతి ప్రయాణంలో 2025 జూన్ 15 ప్రయాణం. ఇగో ఇప్పుడే మరి బులోర్ ఎక్కైతే వెళ్తున్నాం. పైన మాడం అయితే బాగా అయింది. మరి ఎక్కడ చిక్కించుకుంటుందో చిక్కించుకుంటుంది. గద్వాలు వెళ్ళేపాటికి చూద్దాం. మరి రండ్రా, కొంతమంది అవుటర్స్ కూడా వస్తున్నారు. మా బ్యాండ్ బ్యాచ్లో అందరు కలిసి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక మా దాంట్లో ఒకటి లేట్గా రావడం అంటే వీడే ఎప్పుడైనా కూడా లేటే ఉంటాడు. ఇగో మరి బులోరా ప్రయాణంలో అయితే మరి ఇది ఒక్కసారే కాదు, చివరి వరకు చూస్తాం అనుకోసం. ఇక ఇగో మేడము దేవుడా గద్దలు పోయేంత వరకు వాన రాకుండా ఉండు, ఎందుకంటే బరకం కూడా కట్టలేడు మా వాడు బులోరకి. చూద్దాం, నాన్న కూడా ఉందాం. మా ఊరు గ్రామ పంచాయతీ చూడండి ఫ్రెండ్స్. కాదని చెప్పారు రే, ఒక్కడే వారు. వీడియో ఇష్టం లేనట్టు ఉంది, అంతా నేనే చూసుకోవాలి కాబట్టి ఇక బాటలు అంతా టర్నులు టర్నులు ఉంటుంది మా ఊరికి వచ్చే రోడ్ అనమాట. చెట్లు ఈ విధంగానే ఉందన్నమాట. ముందుగా మన నడిగడ్డ తిమ్మప్ప స్వామి అయితే దర్శించుకొని పోదాము. ఇక్కడ మన శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర తిమ్మప్ప స్వామి దేవాలయం ఫ్రెండ్స్. ఇక మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆలయంలో ఒకసారి అయితే లోన లుక్ అయ్యింది ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా ఉంటుందంతా. ఇక సండే కదా, ఇంకా జనాలు ఎవరేమి ఉండరు. ఇక్కడైతే మరి దర్శనం చేసుకున్నాము. ఇక మరి మళ్ళీ వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక మరోసారి అయితే గుడిని చూడండి. ఇక మనం ఈ బాటనే గద్వాలకి వెళ్ళిపోవాలా. తీరా ఏం చూస్తున్నావు ఫ్రెండ్స్? గద్వాల రైల్వే స్టేషన్ 7:10 కల్లా వచ్చేసాము. 7:55కి అయితే మాకు ట్రైన్, యాక్చువల్ 7:30కి రావాలా. ఇక చెంగల్పట్టి రోజు లేట్ అయింది. ఇక బులోర దింపు అయితే వెళ్ళిపోయింది. ఇగో మా గద్వాల రైల్వే స్టేషన్లో వర్క్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక ఒకసారి లుక్ వేయచ్చు. మొత్తం ఇంకా చూడాలి, కొన్ని రోజులకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇగో అటు మొత్తం పార్కింగ్ అనమాట. మళ్ళీ సరి మళ్ళీ నీట్గా చేసి పెడతా స్టేషన్ అంతా మళ్ళీ బాగైనప్పుడు. ఇప్పుడే ట్రైన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక మన పుదుచ్చేరి ఎక్స్ప్రెస్ అయితే ఎస్ సీట్ అనమాట. ఇక మీరు చూడవచ్చు కాచిగూడ చెంగల్పట్. ఇగో ఇక ఈ కోచ్ అనమాట మాది. ఇక మా టీంలో S7 S8కి వచ్చాయి. పండి నెంబర్ చూసుకోవడం పండి రే ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే
అద్దంలో చూస్తుండా.
ఇగో సీట్లు అందరు పట్టించి ఇక ఆకలి అంటే బాగా పులిహోర ఒకరొకరు ఎంత తిన్నారంటే కడుపులు పట్టుతా తిన్నారా. వీళ్ళిద్దరు మాత్రము ముగ్గురు పులిహోరలు అయిపోగొట్టుకొని కూడా మళ్ళీ పప్పు అన్నము చింత ఇదేం తీసి చట్నీలు కొద్దిగా ఎక్కువ ఉంది కడుపులకి మాకన్నా.
చట్నీ.
ఎప్పుడు వెనకనే పోయింటారు. ఈ మంచి ముందర తింటుండే కానీ కొద్దిగా ఈరోజు ఈడు తిండి ఫ్రెండ్స్ ఎప్పుడు చూసినా తిండిలో కూడా వెనుకుంటాడు. ఈడు ఆటో ఎక్కేదంటే వెనకనే ఉంటాడు, బ్యాండ్ వాంచనీకి రావాలంటే కూడా వెనకనే ఉంటాడు. ఇక ఈ మంచి ఎప్పుడు ముందర ఉంటుండే కానీ ఈరోజు కొద్దిగా వెనక పడినాడు. ఇక మేమైతే ఇంక అందరు ఇప్పుడే భోజనాలు చేసి ట్రైన్లో ఇక బొజ్జుకోవాలి ఫ్రెండ్స్. ఇక మొత్తం ఇంక ఇక్కడనే సీట్లు కొంచెం కన్ఫ్యూజ్ వచ్చాయి, ఎందుకంటే ఇంకా అక్కడ ఇక్కడ ఇంకా స్లీపర్ అంటేనే అట్లా ఉంటుంది కదా. ఇక ఇగో ఇక్కడ మా మాస్టర్ వాళ్ళు కూడా ఇంకా భోజనం చేస్తున్నారు. ఇగో కుమార్, ఇక కుమార్ తింటుండు. ఎరేయ్ ఇక అక్క, మా అక్క మస్తు తెచ్చింది చట్నీ. అయ్యో అవునా? ఓకే ఫ్రెండ్స్, ట్రైన్లో ఒకసారి చూడండి. మన సీట్ వచ్చేసి నన్ను ఒక్కరిని వేరుగా ఉన్నా ఇక్కడ పన్నా. ఇక కొంతమంది పిల్లలు ఉన్నారు వాళ్ళు ఇక్కడ. అరే తింటరా, ఏం తెచ్చుకున్నారు మీరు? మేము పులిహోర చంపనేం, నువ్వు తెచ్చినావా? సంపో. ఇక్కడ ఒక మామ ఉన్నాడు, అతను ఏమన్నాడు? ఏ మామ తింటున్నావా? తినండి తినండి, తిన్నా తిన్నా తినండి. రైట్ ఫ్రెండ్స్, ఇక మన సీట్ ఇది కాదు. ఇగో ఇక్కడ మన గురించి చెప్పాను, వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారేమో, సిగ్గుపడుతున్నాడు అబ్బాయి. ఇగో ఈ సీటు మనది. కర్నూలు అయితే ఇప్పుడు చేరుకున్నాము. ఇక్కడికి ఒక 50 నిమిషాల్లో అయితే జర్నీ వచ్చింది ఫ్రెండ్స్. ఇక ఈ యొక్క ట్రైన్కి చాలా మంది అయితే ఇంకా జనాలు ఈ తిరుపతికి వెళ్ళే భక్తులే ఎక్కువ వస్తుంటారు అనమాట. అందరూ రేణిగుంటల దిగే వాళ్ళు, ఇక రోజు ఇదంతా ఇంకా జనరల్ వెళ్ళే వాళ్ళు. ఇక పర్లేదు, కొంచెం ఎందుకో తక్కువనే ఉన్నారు ఈరోజు. సమయం చూసుకుంటే 9:41 అయింది. ఇగో మేము గద్వాలు ఎక్కి 8కి ఎక్కాము. ఇక్కడ కర్నూలు డోన్ దగ్గరకు వచ్చింది. అయినా ఇంకా టీసీ రాలే. మేము తింటిమి అంతా, ఇంకా కొందరికి నిద్ర వచ్చాక అందరు పండుకున్నారు. ఇంకా మరి ఆడోడు ఈడోడు పడేవి సీట్లు. అయితే ఆ టీసీ వచ్చి కొద్దిగా హాజరు వేసుకొని పోతే ఒక పని అయిపోతుంది. వీళ్ళేమో మరి టీసీ అక్కడ నుంచి వస్తున్నాడేమో తెలియదు. ఇక్కడ నుంచి కొంత వస్తుంది టీసీ వస్తుంది ఫ్రెండ్స్. టీసీ కొద్దిగా చూద్దాము. అక్కడైతే హాజరు వేసుకుంటుంది. ఇగో అక్కడ మరి వచ్చినట్లుంది. ఇగో అందరు పడుకున్న వాళ్ళు లేపుతుంది. ఓకే, ఇంక మన దగ్గరకు వచ్చినట్టు మన సీట్ తక్కువ నేర్పిస్తా. అక్కడ ఆల్రెడీ ఉన్న మౌనియలు, కానీ కొంతవరకు ఆడౌట్ ఇటు పడడం వల్ల ఇబ్బంది. పడుకున్నారు లేస్తే ఇబ్బంది. అందుకే నేను కూడా వెయిట్ చేస్తున్నా. రామ్మా మేడం. ఫ్రెండ్స్ ఇక పేరు కూడా చూపించా, మేడం ఇక్కడ హాజరు వేసుకుంటుంది మా మౌనియాలనే. నేనైతే ఇక చూపించేసాను అనమాట. ఇప్పుడు 56 అని చెప్తే పేర్లు అడుగుతుంది, పేర్లు చెప్పేస్తే అయిపోయింది అంతే, సింపుల్. ఇగో అక్కడ ఉన్న వాళ్ళని కూడా అడుగుతుంది అంతే మేడం. సమయం 3:40 రేణిగుంటలో అయితే మేము రీచ్ అయ్యాము. ఇక ఇప్పుడు మరి శ్రీవారి మెట్లకి వెళ్ళా అలిపిరి మెట్లకి వెళ్ళాలి అనేది ఇక మేము అంత నిర్ణయం తీసుకున్నాం. మేము మెట్లు శ్రీవారి మెట్లకి వెళ్ళి బంద్ ఉన్నాం అంటున్నారు. ఇప్పుడు బయటికి వెళ్తే తెలుస్తుంది ఫ్రెండ్స్. రండ్రా, మొత్తం ఇక్కడికి వచ్చినామంటే జనాలు అంతా ఫుల్ ఉంటారు ఫ్రెండ్స్. ఇగో మరి మాస్టర్ అయితే మనమని ఎత్తుకున్నాడు.
పండి ఎక్కడ పోయారు ఇంకా? మనకైతే శ్రీవారి మెట్లకు వెళ్ళే దారిలో గేట్ అయితే మరి మనకు ఇప్పుడు 5:50కి ఓపెన్ చేశారు. ఇక కరెక్ట్ టైం 6, ఇక ఒక 10 నిమిషాలు అటు ఇటు కూడా తెరుస్తారు. ఇక మనం చూసుకుంటే ఈ గుహలకు వెళ్ళి ఇలా పైన రైల్వే మార్గం ఉంటుంది అనమాట. ఇక డ్రైవర్కి 3080 రూపాయలు, ఒకరికి 140 రూపాయలకైతే మేము మాట్లాడుకొని వచ్చాము. యాక్చువల్ 150 రూపాయలు తీసుకుంటారట. ఇక తక్కువ మంది చిన్న వెహికల్స్కి వస్తే 200 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మరి రేణిగుంట నుంచి అయితే ఇక్కడ వరకు ఒక 27-28 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఇగో మరి జనాలు తండోపతండాలుగా వస్తున్నారు, కానీ ఇక్కడైతే మనకు టికెట్లు అయితే ఇస్తలేరంట. ఓ మరి ఊకనే వెళ్ళాల్సింది, మరి మేము అయితే ఫ్రీ దర్శనంకే వెళ్ళాలి. ఇక ఇది కూడా దీని గురించి చెప్తాం అక్కడికి వెళ్ళేసి. టికెట్లు యాక్చువల్ మొన్న 6వ తారీఖు నుంచి 25 జూన్ 6వ తారీఖు నుంచి బంద్ చేసినారట. అక్కడ భూపాల్ కాంప్లెక్స్ దగ్గర అలిపిరి మెట్ల అలిపిరి దగ్గర ఇస్తారన్నట్టుగా బోర్డు కూడా పెట్టారు. ఇక మరి ఇప్పుడు మనం అయితే ఊక పైనకి వెళ్ళాల్సింది ఉంటుంది. ఇక మరి తిరుపతికి మరి ముందు ముందు అప్డేట్ అయితే వస్తుంటుంది. ఇగో అక్కడ ఒకసారి బోర్డు చూపిస్తాను చూడండి, టోకెన్ల కౌంటర్ దాని గురించి మ్యాటర్ కూడా చదవండి. ఇక్కడ టికెట్ తెచ్చుకుంటే సాయంత్రం వెళ్ళి ఇస్తారంట. అయితే మనం ఆధార్ చూపించి ఇక్కడ 1200 మీటర్ దగ్గర అయితే స్కాన్ చేసుకోవాలంతట్టుగా ఇచ్చారు. మరి ఇప్పుడు సమయం ఉదయం, సాయంత్రం టికెట్లు ఇచ్చేపాటికి ఇక మార్చేసినారు కాబట్టి ఏం చేయలేము ఫ్రెండ్స్. ఇక ఊకనే నడుచుకుంటూ వెళ్దాము. టోకెన్లు ఇచ్చే కౌంటర్ ఇదే ఫ్రెండ్స్. ఇక మరి ఇక్కడ లేదంతట్టుగా ఇక్కడ బోర్డు చూడొచ్చు. ఇక ఎవ్వరు లేరు. ఇక జనాలు అయితే ఇక అందరూ ఊకనే నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. ఏమో మరి ఎలా ఉంటుందో దర్శనం ఈసారి. ఇక మనకు ఇక్కడ ముందుగా చెకింగ్ అయితే ఉంటుంది. ఇక వాటర్ బాటిల్ కానీ, ఇక ఏమైనా కవర్లు కానీ ఎలాంటివి ఇక పరికరాలు కొన్ని తీసుకోకుండా పైనకి జాగ్రత్తలు వీళ్ళు చెక్ చేస్తుంటారు అనమాట. మనం కూడా అంతా సహకరించాలి. ఇగో మరి క్యూ లైన్లో ఇలా భక్తులు ఉండి ఇక్కడ వచ్చే గాలికి ఇప్పుడు చాయ్ తాగుతుంటే సమ్మ ఉంది ఫ్రెండ్స్. ఇక అబ్బా మెట్లయితే శ్రీవారి మెట్ల దారి మొత్తం కంప్లీట్ చేసాము. ఇక కొంతమంది ఏకతలు ఉన్నారు. ఇక మరి మొత్తానికి ఈ మెట్లు ఎంతో ఒక 45 నిమిషాల్లో ఎక్కేసాము అనుకుంటా. ఇక మిగతా వాళ్ళు కూడా అందరూ వస్తే ఏ పాల పని చేశాను మాకాము నన్ను ఏం చేస్తున్నాడా. ఇప్పుడు వెళ్ళాలి మరి రూములు దొరుకుతావా లేదా చూడాలి. నీరైతే ఇగో కళ్యాణ కట్టకైతే వెళ్తున్నాము. ఇక దారిలు జనాలు వెళ్తూనే ఉన్నారు. ఇక వీడు గుండు నేను గుండు అయితే మేము శ్రీవారికి ఒక విధంగా చెప్పాలంటే ఒక మొక్కు విధంగా ఈరోజు అయితే మేము తలనీళ్ళు సమర్పించుకుంటున్నాము.
కొన్ని గుండ్లు అయినా ముందర ఆల్రెడీ మేము రూమ్ కోసం వెళ్ళేటివి, చాలా మంది ఉండ్రి. ఆ రూమ్కి అంత ఓపిక లేదని మేము వచ్చేసాము. యాక్చువల్లీ ఒక లైన్ ఒక 2 గంటలు నింపాల, మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక 2-3 గంటలు మిస్ అయ్యడానికే మొత్తం ఒక 5 గంటల టైం ఎందుకు వేస్ట్ అనేసి ఇక మనం అంతలోపు మన టికెట్ కూడా లేదు. 7 దర్శనం పోయి నింబడితే ఉచిత దర్శనమే ఎంతసేపు పడుతుంది అనేటట్టుగా అయితే మేము ఇక రూమ్ వద్దనుకొని వచ్చేసాము. మళ్ళీ ఇక అరుణాచలంకి వెళ్ళేది ఉంది కాబట్టి మేము మళ్ళీ సమయం సరిపోదనేసి ఇక మా లగేజ్లు అయితే ఇంకా అక్కడ మనం దర్శనంకి వెళ్ళే లాకర్లు ఇస్తే అక్కడ దర్శనంకి వెళ్ళే టైంలో మళ్ళీ అవే బయటికి వస్తాయి కదా, మనం దర్శనం వచ్చిన తర్వాత బయట తీసుకొని ఎక్కడో ఒక చోట మళ్ళీ మనం నైట్ బస్ అయ్యాలి. చెప్పలేం తెలగవుతుందో, ఏ మినిమం చెప్పలేము, 15 నుంచి ఒక 20 గంటల సమయం అయితే కావచ్చు అంటున్నారు. ఇప్పుడు మొత్తానికైతే మేము గుండ్లు కొట్టిస్తున్నాం ఫ్రెండ్స్. ఒక లైన్లో వచ్చిన తర్వాత ఒక టోకెన్ ఇస్తారు. ఇక్కడ హాల్ నెంబర్ 3లోకి వచ్చేసా, 63 నెంబర్ అనమాట. ఇలా లైన్ నింబడాలి. ఇలా గుండ్లు కొట్టేది ఇక్కడ వీళ్ళే అనమాట. చాలా వరకు ఎలాంటి భక్తులకు ఇబ్బంది లేదు. గుండ్లు కొట్టేసే కాడ టకా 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 చాలా స్పీడ్గా ఉంటుంది అనమాట తిరుపతిలో. ఇగో మరి ఇక్కడ అయితే చాలా వచ్చేది మన నెత్తిని అయితే మన అక్కడ కులక దగ్గర వచ్చి మనమే నెత్తిని నానపోచుకొని ఇక్కడ మరి వీళ్ళ దగ్గర కూర్చుంటే మన గుండె అయితే కొడతారనమాట. స్పీడు పని ఎక్కడ ఆగేది ఉండదు. చాలా అద్భుతం తిరుపతిలో, ప్రతి ఒక్కటి సూపరే ఉంటుంది. మనం ఆలయం ముందర అయితే ఇప్పుడు చూడొచ్చు. ఇక మేమైతే ఇప్పుడు అందరూ స్నానాలు చేయడానికి అయితే కోనేటికి వెళ్తున్నాము. ఇక భక్తులు అప్పుడు తక్కువ కనపడారు, ఇప్పుడైతే చాలా మంది కనపడుతున్నారు. ఇక చూసుకుంటే మరి ఇక్కడ నాకు ఈ గుడి పక్కనే మనకైతే కోనేరు ఉంటుంది కాబట్టి అక్కడికి మేము స్నానాలు చేయడానికి అయితే వెళ్తున్నాము. ఇక మరి గుండె అయితే చేర్చుకొచ్చాము. కోనేరు చూడవచ్చు. ఇక్కడ యాక్చువల్ మొత్తం కవర్ చేయలేము, కోనేరు అయితే చూపిస్తా, ఎందుకంటే అందరు స్నానాలు చేస్తుంటారు కాబట్టి మళ్ళీ తిడతారు. ఇగో ఈ కోనేరు నీళ్లు మాత్రం ఎప్పుడు చూసినా తెల్లగా ఉంటాయి. ఈ యొక్క నీటిలో మునిగితే మనస్సు చాలా ఆనందంగా ఉంటుంది. ఇక మా మునిగలు అయితే ఇంకా అందరూ రెడీ అవుతున్నారు పోయి మునిగేదే. అన్నదాన సత్రానికి అయితే వచ్చేసాము. ఇక ఇక్కడ ఎంతో మంది భక్తులు ఇక బ్యాక్గ్రౌండ్లో ఫోటో దిగుదాం ఆగసి, ఇక ఫోటో దిగేదైతే ఇక ఉంటుంది. ఇక్కడ చాలా మంది దిగుతుంటారు. ఇక ఎన్నో నెంబర్కి వెళ్తున్నాం మేము, 4 3 భోజనశాలకి అయితే వెళ్తున్నాం అనమాట. గుండె అయింది, స్నానం అయింది, దర్శనం మిగిలింది తిని. ఎందుకంటే మనము తిరుపతికి వచ్చినాం అనుకో, అన్నం తినే దానిలో పోతే మనము కొంతసేపు తట్టుకోగలం ఫ్రెండ్స్. మనం ఉపాసం పోతే చాలాసేపు ఉండలేము కదా. దర్శనం సమయం అయితే ఒక గంట కాదు, 2 గంటలు కాదు, మినిమం 10 గంటలు పడుతుందో, 10 గంటలు పడుతుందో, 20 గంటలు పడుతుందో చెప్పలేము. అందుకనేసి ఫస్ట్ కడుపును చూసుకొని తర్వాత దేవుని చూడాలా. దర్శనం ఒకటి తొందరగా అయితే బాగుండే. ఇగో భోజనశాల 4 లేకైతే మరి వెళ్తున్నాం అనమాట.
ఇక ఓం నమో వెంకటేశాయ. ఓ చూడండి ఫ్రెండ్స్, ఓ ఎంత మంచిగా ప్రశాంతంగా తిప్పారు భోజనాలు. ఇప్పుడు మరి భోజనాలు చూడాలి ఎలా ఉన్నాయో. ఇంకా చట్నీ, ఇది ఒక అదేమో క్యాబేజ్ లాంటిది అనుకుంటా అది. ఇక ఇది ఒక స్వీటు బాగుంటుంది. ఇక మరి వీళ్ళైతే ఇలా లైన్స్లో ముందుగా అన్నము, వెనకనే ఇక సాంబార్ అయితే వస్తూ వేసుకుంటూ వెళ్తుంటారు ఫ్రెండ్స్. ఇక ఓ ఓ షెట్, ఇక తినాలి మరి, చాలా బాగుంటుంది. ఓ మళ్ళీ ఒకసారి అంతా ఫోకస్ చేయండి. గ్యార కూడా వేస్తున్నారు మరి ఇప్పట్లో అయితే గ్యారెలు. ఇది ఏదో మరి తినాలా? ఇంకో అంటే లాస్ట్ టైంలో వచ్చింది. ఏదో బజ్జీలాగా ఉంది, ఇది భలే ఉంది. తిరుమలలో తిరిగి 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 ఇన్ని సంవత్సరాలు వస్తుంది కానీ మేము టోకెన్లతోనే దర్శనంకి వెళ్ళే వాళ్ళము, చాలా ఈజీగా అయిపోయేది. ఈ సంవత్సరం మాత్రం శ్రీవారి మెట్లకి వెళ్ళి మరి టోకెన్లు ఇవ్వకపోవడంతో మాకు ఈ తిప్పలు తప్పట్లేదు. ఇక ఇది గురుకోవడానికి కూడా మాకు ఒక దమ్ము పట్టింది. చాలా చుట్టుగా పెట్టాడు మన ఫ్రీ దర్శనానికి. మరి ఇది ఎంత సమయం పడుతుందో చూడాలి ఫ్రెండ్స్. రండ్రా. ఇక ఒక దమ్ము నడిచి నడిచి కాళ్ళు కాలుతున్నాయి, ఎండలు బాగానే కొడుతున్నాయి తిరుమలలో. ఇక ఇక్కడైతే పెట్టినారు ఫ్రెండ్స్, ఇక్కడ కొండల పక్క ఉచిత దర్శనానికి వెళ్ళాల్సి వస్తుంది. నేను కనీసం అంటే 2012 నుంచి వస్తున్నా నేను తిరుపతికి. ఒక్కసారి కూడా నేను ఇలా ఉచిత దర్శనంకి వెళ్ళాలి. ఇప్పుడే ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాము. ఇక మరి ఎంతసేపు పడుతుందో చూడాలి. ఇక చూద్దాం, ఓపికతో ఉంటే ఊరికి పోయి దేవుని మొక్కుతా. ఇప్పుడు మెంటల్ కానీ ఇంత దగ్గరకు వచ్చి మళ్ళీ ఇప్పుడు మనశ్శాంతి కొందాం ఫోన్ ఉరకాకని. ఇది ఫ్రెండ్స్, ఇక ఇదైతే వీడియో. ఇది ఇంతవరకు దర్శనంకి వెళ్ళొచ్చిన తర్వాత మాట్లాడతాము ఎంతసేపు పడుతుందో. ఇక అందరూ ఒకసారి గోవిందా గోవిందా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియో ఇంతవరకు వస్తా. మీ Village Star ramesh, thank you all subscribers.